హలో అందరికీ, ఈరోజు రెసిపీ వచ్చేసి స్పెషల్ garam masala పొడి అండి. ఈ పొడి మీ దగ్గర ఉందనుకోండి, వెజ్లోకైనా సరే నాన్ వెజ్లోకైనా సరే ఒక్క స్పూన్ మీరు యాడ్ చేసుకున్నారంటే ఆ కర్రీ నెక్స్ట్ లెవెల్ అంతే. ఈ masala podi చిన్న వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. దీనికోసం అయితే ముందుగా ఒక ప్యాన్ తీసుకుని ఆ ప్యాన్లోకి మూడు స్పూన్ల వరకు ధనియాలు యాడ్ చేసుకోవాలి. కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి, మూడు అంటే మూడు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూన్ వరకు సహజీరా యాడ్ చేసుకోవాలి. అలానే ఒక స్పూన్ వరకు చెక్క, ఆ చెక్కని చిన్న చిన్న ముక్కలాగా చేసుకోండి, ఒక స్పూన్ యాడ్ చేసుకోండి. అలానే ఒక స్పూన్ వరకు లవంగ మొగ్గలు యాడ్ చేసుకోవాలి, ఒక స్పూన్ వరకు ఇలాచీ యాడ్ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒకటే ఒకటి స్టార్ ఫ్లవర్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒకటే ఒకటి జాపత్రి అండి, జాపత్రి అదొక్కటి మాత్రమే యాడ్ చేసుకోవాలి, ఇంకా ఏం యాడ్ చేసుకోవద్దు ఇందులోకి. చూసారు కదా, ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత మంటని చాలా తక్కువలో పెట్టుకుని ఒక టూ త్రీ మినిట్స్ మీరు లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మీరు మాత్రము ఫ్రై చేసుకునే టైంలో ఎక్స్ట్రా దీనికి రంగు రావాలి, ఎక్స్ట్రా ఫ్లేవర్ కావాలి అన్నట్లు ఏమి వేయించొద్దండి. ఇవన్నీ వేసిన తర్వాత లోపల కొంచెం చెమ్మ ఉంటుంది వీటికి, ఆ చెమ్మ పోయి కొంచెం డ్రై అయితే సరిపోతుంది. అంతకుమించి ఎక్స్ట్రా స్మెల్ కానీ ఎక్స్ట్రా కలర్ కానీ ఏం రావక్కర్లేదు. ఇవి మొత్తం వేయించేసుకున్న తర్వాత లాస్ట్లో మాత్రము బిర్యానీ ఆకులు టూ అంటే టూ మాత్రమే యాడ్ చేసుకోవాలి, అది కూడా లాస్ట్లో అండి. ఈ ఆకులు వేయంగానే కాస్తంత రంగు మారిపోయి తొందర వేగిపోతాయి. సో అందుకని లాస్ట్లో యాడ్ చేసుకుంటేనే బాగుంటుంది. అవి కాస్త వేగిపోయిన తర్వాత ఇందులో ఇంకా నెక్స్ట్ వచ్చేసి లాస్ట్లో అయితే ఒక స్పూన్ వరకు కసూరి మేతి యాడ్ చేసుకుని ఒక టూ మినిట్స్ అట్లా, లేకపోతే ఒకే ఒక్క నిమిషం ఈ విధంగా ఒక్క తిప్పు తిప్పారంటే సరిపోతుంది, తొందరగా వేగిపోతాయి. ఈ కసూరి మేతి అయితే పూర్తిగా మీ ఆప్షనల్ అండి, వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. అంటే మీరు ఎప్పుడు చేసుకునే masala podi కాకుండా అందులోకి మీరు ఈ కొంచెం అంటే ఒకే ఒక్క స్పూన్ వరకు కసూరి మేతి వేసి చూడండి, ఆ స్మెల్ చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఇవన్నీ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత చక్కగా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని ఎక్కడ బరక లేకుండా చక్కగా మిక్సీ పట్టేసుకుంటే మెత్తగా పొడి అయిపోతుంది. ఈ పొడిని అంటే మీరు ఎక్కువ ఎక్కువ తయారు చేసుకుని స్టోర్ చేసే కన్నా సరే ఒక నెల పాటు ఒక చిన్న జార్ నిండా మీరు స్టోర్ చేసి పెట్టుకుంటే బాగుంటుంది. ఎక్కువ రోజులు మీరు తయారు చేసుకున్నా సరే ఆ స్మెల్ కొంచెం పోతుందండి. అందుకని తక్కువ తక్కువ చేసుకుంటేనే ఆ స్మెల్ ఇంకొంచెం ఫ్రెష్గా ఉంటుంది. అలానే మీరు ఏవేవో masala వేసేసి ఘాటు ఘాటు చేసే కన్నా నేను చెప్పినట్లు ఈ విధంగా మీరు ఒక్కసారి ట్రై చేయండి. పులుసుకూరలు తప్పించి ఏ కర్రీస్కైనా సరే చాలా బాగుంటుందండి. నాన్ వెజ్కి అయితే మంచి ఘాటైన మంచి స్మెల్తో పాటు కర్రీకి చాలా గ్రేవీ కూడా యాడ్ అవుతుంది.
మీ దగ్గరలో అన్ని మసాలాలు ఉన్నాయని చెప్పేసి అన్నీ యాడ్ చేసుకుని masala ఎప్పుడు చేయొద్దండి. ఒక క్వాంటిటీ ప్రకారం చేసుకుంటే ఆ స్మెల్ వేరే ఉంటుంది. అన్నీ ఒక్కొక్క స్పూన్ క్వాంటిటీ తీసుకుని ధనియాలు ఒక్కటే ఒక త్రీ స్పూన్స్ మీరు కరెక్ట్గా తీసుకున్నారంటే ఇంకా నెక్స్ట్ లెవెల్ అంతే, చాలా చాలా బాగుంటుంది. అన్నీ వేసి చూడు నన్ను వేసి చూడు అని చెప్తుందంట ఉప్పు. అలానే అదే జాబితాలోనే masala కూడా ఒకటి ఉందండి. ఏ కర్రీకైనా సరే, వెజ్ అయినా సరే నాన్ వెజ్ అయినా సరే, ఫైనల్గా కాస్తంత masala పొడి యాడ్ చేసుకున్నారంటే ఆ స్మెల్ ఆ టేస్ట్ నెక్స్ట్ లెవెల్ కదా. సో అందుకని కర్రీస్ మంచిగా మంచి ఫ్లేవర్తో మంచి స్మెల్ మంచి టేస్ట్ రావాలంటే కంపల్సరీ ఒక్క స్పూన్ అయినా సరే masala పొడి యాడ్ చేయాల్సిందే కదా. సో అందుకని పిచ్చి పిచ్చి మసాలాలు ఏవేవో వాడుకోకుండా నేను చెప్పినట్లు ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, మీ కర్రీస్ ఇంకా నెక్స్ట్ లెవెల్ అంతే.